Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీ దుఃఖము సంతోషమగును. యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనం. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు స్పష్టంగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చుతానంటున్నాడు. కాబట్టి ఈ రోజున అనేక మంది ఇంకా దుఃఖంలో, బాధలో, సమస్యలో ఉన్నట్లయితే ఈ యొక్క వాక్యం మీ కొరకే. దుఃఖించడం వల్ల సమస్య పెరుగుతుంది, సంతోషించడం వల్ల సమస్య తరుగుతుంది. మీరు తరగాలన్నా పెంచాలన్నా మీ మీద ఆధారపడ్డది. కాబట్టి ఎవరైతే దుఃఖిస్తూ ఉన్నారో, దుఃఖించడం వల్ల, కోపపడటం వల్ల రోగాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇంకా మీ సమస్య ఇంకా పెరిగిపోతుంది. కానీ సంతోషింతే సగం బలం వస్తుంది, మీకు సమస్యలు దొరుకుతాయి అన్నమాట. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, యెహోవాను బట్టి సంతోషించుము, మీ హృదయవాంఛలు తీరుస్తాను అంటున్నాడు. సంతోషించుదాం, మన సమాధానాన్ని పొందుకుందాం. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభువా, మరి ఆ దుఃఖాన్ని సంతోషంగా మార్చేసావు అని నమ్మి సంతోషంగా జీవించడానికి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.